దట్టమైన అడవి, ఎత్తైన కొండలు, పాలనురగలా జాలువారే జలపాతం, ప్రకృతి రమణీయతతో పాటు భక్తిభావం, ఎంతో చారిత్రక నేపథ్యం కలిగి ఉన్నదే సలేశ్వర క్షేత్రం. దక్షిణాది అమర్నాథ్ యాత్రగా సలేశ్వర లింగమయ్య పేరుగాంచాడు. ఏడాదికొకసారి జరిగే సలేశ్వర జాతరకు లక్షల్లో భక్తులొస్తూ ఆ లింగమయ్యను దర్శించుకుంటున్నారు. కాలినడకనే బయలుదేరి లింగమయ్యకు మొక్కులు తీర్చుకుంటారు. ప్రస్తుతం నల్లమల అటవీ ప్రాంతం శివనామ స్మరణతో మారుమోగిపోతుంది. చెంచుల కులదైవమైన సలేశ్వర స్వామిని పున్నమి వెన్నెల్లో దర్శించుకోవడానికి తాపత్రయపడుతూ ఉంటారు భక్తులు. ఇది తమ పూర్వజన్మ సుకృతంగా భావిస్తారు. నాగర్ కర్నూలు జిల్లా నల్లమల అటవీ ప్రాంతంలో కొలువైంది సలేశ్వర క్షేత్రం. ఏటా చైత్రశుద్ధ పౌర్ణమి సమయంలో ఈ జాతర జరుగుతుంది. ఈ మూడు రోజుల పాటు యాత్రను నిర్వహిస్తారు. అమర్నాథ్ యాత్రను తలపించేలా ఉండే సలేశ్వర జాతరకు భక్తులు లక్షల్లో తరలివస్తూ ఉంటారు. వస్తున్నాం వస్తున్నాం లింగమయ్య, పోతున్నాం పోతున్నాం లింగమయ్య అని స్మరిస్తూ రాత్రి పగలు భక్తులు నడక సాగించి ఆలయాన్ని చేరుకుంటారు. రాళ్లు రప్పలను సైతం లెక్క చేయకుండా దాదాపు నాలుగు కిలోమీటర్ల మేర కాలినడక మార్గాన వెళ్లి స్వామివారిని దర్శించుకుంటారు. ఇక్కడ చెంచులే పూజారులుగా వ్యవహరించడం విశేషం.
ఇరవై ఐదు సంవత్సరాల నుంచి వస్తున్నాము. మాకు ఏ ఇబ్బంది లేదు, మంచిగానే పోయి మంచిగానే వస్తున్నాము. మాకు మంచిగానే అనిపిస్తుంది. మేము మంచిగానే పోయి వస్తున్నాము.
అమ్మ, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? పోయి వచ్చారా? దర్శించుకున్నారా?
పోయి వచ్చినాం పోయి వచ్చినాం కానీ మూడు రోజులు పెడితే ఇబ్బంది అవుతుంది. ఒక వారం రోజులుగా పెట్టాలని మా కోరిక. మంచిగా పోయి మంచిగానే వస్తున్నాం. మేము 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 రాబట్టి ఇరవై ఇరవై తొమ్మిది ఏళ్ళు అవుతుంది. ఇరవై తొమ్మిది ఏళ్ళు అవుతుంది మేము రాబట్టి. కానీ వసతులు కూడా ఇంకా మన అడవి కదా, మన వసతులు మనకు మన తగ్గట్టు మనం చేసుకోవాలి. ఇంకొక వారం రోజులు అన్నట్టు పెంచాలని మా కోరిక.
ఆ, వచ్చేటప్పుడు బాగా కష్టంగా అదిగా అనిపిస్తుంది, కానీ కిందికి వెళ్ళి ఆ వాటర్ ఫాల్స్ అవన్నీ చూడడంతో ఆ- ఆ దేవుడి దర్శనంతో అన్నీ మంచిగా అనిపిస్తున్నాయి అనమాట. బాగా హ్యాపీగా ఉంది. ఆ, వచ్చిన బాధ, ఈ రాళ్ళ రప్పలల్ల దిగడం, ఎక్కడం, ఆ ఇబ్బందులన్నీ ఆ దర్శనం చేసుకున్న తర్వాత చాలా ప్రశాంతంగా.
నల్లమల అడవుల్లో సాగించే ప్రయాణం ఆద్యాంతం ఆహ్లాదకరంగా ఉంటుంది. క్షణక్షణం ఉత్కంఠభరితంగా ఉంటుంది. ఎత్తైన కొండలు, లోయలను దాటుకుంటూ యాత్రను సాగిస్తారు. ఏమాత్రం ఏమరపాటున ఉన్నా కాలుజారి లోయలో పడిపోయే ప్రమాదం ఉంటుంది. ఇలాంటి ఘటనలు కూడా ఉన్నాయి. పక్షుల కిలకిల రావాలతో పాటు దట్టమైన అటవీ ప్రాంతాన్ని దాటుకుంటూ సాగించే ప్రయాణంలో అనేక అనుభూతులుంటాయి. చెంచుల కులదైవమైన లింగమయ్య జాతరకు లక్షలాదిగా తరలివస్తున్నారు. అయితే ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు మాత్రమే భక్తులను అడవిలోకి అనుమతిస్తారు. దారి పొడవునా భక్తుల రద్దీ అధికంగా ఉంటుంది. దాతల ఉచిత అన్నదాన శిబిరాలు, చలివేంద్రాలు ఏర్పాటు చేశారు. మోకాల చెరువు, గాడిదతున్న కాల్వ వద్ద భక్తులు విశ్రాంతి తీసుకునేందుకు అధికారులు ఏర్పాట్లు చేశారు.
మొదట ఈ క్షేత్రాన్ని సర్వేశ్వరంగా పిలిచేవారు. ఆ తర్వాత ఇది సలేశ్వరంగా పాపులర్ అయింది. చెంచుల సంప్రదాయ జాతర ఇది. లింగమయ్య స్వామి, గంగమ్మలు ఘనంగా పూజలందుకుంటున్నారు ఇక్కడ. ఈ క్షేత్రానికి పెద్ద చరిత్ర ఉంది. ఆలయ నిర్మాణాన్ని బట్టి ఆరు ఏడు శతాబ్దాలకు చెందినదిగా చరిత్రకారులు భావిస్తున్నారు. కీర్తిశకం పదమూడవ శతాబ్దంలోని మల్లికార్జున పండితారాధ్య చరిత్ర శ్రీ పర్వతక్షేత్ర మహత్యంలో సలేశ్వర విశేషాలను పాల్కురికి సోమనాథుడు వర్ణించాడు. పదిహేడవ శతాబ్దం చివరలో ఛత్రపతి శివాజీ కూడా ఇక్కడకు వచ్చినట్టు చరిత్ర చెబుతోంది. సలేశ్వరం వెళ్లాలంటే అమ్రాబాద్ మండలం ఫరహాబాద్ చౌరస్తా నుంచి దట్టమైన అడవుల్లో ముప్పై రెండు కిలోమీటర్లు ప్రయాణం చేయాలి. సలేశ్వరానికి మూడు నడకదారులున్నాయి. ఒకటి మన్ననూరు నుంచి, రెండోది బల్మూరు మండలం కొండనాగుల నుంచి, ఇక మూడోది లింగాల నుంచి నడక సాగిస్తూ ఆలయాన్ని చేరుకోవచ్చు. దట్టమైన అడవిలో ఎత్తైన కొండల్లో ప్రకృతి అందాల మధ్య సాగుతుంది సలేశ్వరం యాత్ర. జాతరకు కాలిబాటన వచ్చే భక్తులను ప్రకృతి అందాలు అడుగడుగునా కట్టిపడేస్తాయి. మండు వేసవిలో జాలువారే జలపాతాలు, నీటి గుండాలు ఎంతో ఆకట్టుకుంటాయి. ఎంత కష్టమైనా ఇష్టంగా సలేశ్వరం చేరుకుని మొక్కులు తీర్చుకుంటారు భక్తులు.
ఫరహాబాద్ చౌరస్తా నుంచి పద్దెనిమిది కిలోమీటర్లు అటవీ మార్గంలో ప్రయాణం చేసిన తర్వాత నాలుగు నుంచి నాలుగున్నర కిలోమీటర్ల మేర కాలినడకన ఎత్తుపల్లాలను, రాళ్ళు రప్పలను దాటుకుంటూ సలేశ్వర క్షేత్రానికి మనం చేరుకున్నాము. ప్రస్తుతం చూడొచ్చు, మహబూబ్ నగర్ జిల్లా నుంచే కాకుండా వివిధ ప్రాంతాల నుంచి ఏపీ, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర నుంచి వేల సంఖ్యలో భక్తులు సలేశ్వరం లింగమయ్య స్వామిని దర్శించుకోవడానికి క్యూలో ఉన్నటువంటి దృశ్యాలను మనం చూడవచ్చు. అయితే ప్రధానంగా సలేశ్వర క్షేత్రానికి చేరుకున్న తర్వాత ఎత్తైన కొండలు, జాలువారుతున్న జలపాతాల్లో ఇక్కడ ఉన్నటువంటి గుండంలో భక్తులు పుణ్యస్నానాలు ఆచరించి ఈ ఎగువన ఉన్నటువంటి సలేశ్వర లింగమయ్య స్వామిని దర్శించుకోవడానికి భక్తులంతా కూడా క్యూ లైన్లో నిలబడ్డారు. ప్రతి ఏటా కూడా మూడు రోజుల పాటు సాగే చైత్ర పౌర్ణమిలో మూడు రోజుల పాటు సాగేటువంటి ఈ సలేశ్వర జాతరకి రాష్ట్ర నలుమూలల నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా లక్షల సంఖ్యలో భక్తులు వస్తున్నారు. వచ్చి ఇక్కడ ఉన్నటువంటి లింగమయ్య స్వామిని దర్శించుకొని పుణ్యస్నానాలు ఆచరించడంతో పాటు ఇక్కడ ఉన్నటువంటి ప్రత్యేక పూజలు నిర్వహించడము, అభిషేకాలు నిర్వహించడం వంటి కార్యక్రమాలు.
సలేశ్వరం వెళ్లే దారిలో మెట్టు మైసమ్మ దర్శనమిస్తుంది. మెట్టు దిగిన తర్వాత పాపనాశన తీర్థం కనిపిస్తుంది. అక్కడి నుంచి కొంత దూరం వెళ్తే భైరవుని గుడి కనిపిస్తుంది. ఈ ఆలయాన్ని భక్తులు తప్పక దర్శించుకుంటారు. ఆ తర్వాత లింగమయ్య ఆలయం, వీరభద్రుని గుడి, గంగమ్మ ఆలయం కనిపిస్తాయి. స్వామివారికి ఇప్పపూతను నైవేద్యంగా పెడతారు. గుట్టలను దాటుతూ సాహసోపేతంగా సాగుతుంది ఈ యాత్ర. గుహలు, గుట్టలపై నుంచి వచ్చే జలపాతాలు భక్తులను మరింత ఉత్తేజపరుస్తాయి. ఇక్కడి గుడిలోని శంకుతీర్థంలో స్నానాన్ని పరమ పవిత్రంగా భావిస్తారు భక్తులు. ఎన్నో వనమూలికల మీదుగా పారుకుంటూ వచ్చిన నీరు గుండంలో పడుతుంది. ఈ గుండంలో స్నానం చేయడం వల్ల సర్వరోగాలు పోతాయని భక్తుల నమ్మకం. గుండంలో స్నానం చేసి పసుపు, కుంకుమ, కొబ్బరికాయలతో పూజలు చేస్తారు. నాగదోషం ఉన్నవారు వెండి వస్తువులు చేయించి మొక్కులు తీర్చుకుంటారు. దట్టమైన నల్లమల అడవిలో ఉన్నందున అనాదిగా దేవతలకు పూజా కార్యక్రమాలు చెంచులే నిర్వహిస్తారు. గతంలో గిరిజనులు, చెంచులు ఎక్కువగా సలేశ్వర లింగమయ్యను దర్శించుకునేవారు. క్రమేణా భక్తుల సంఖ్య పెరుగుతూ వచ్చింది. ప్రస్తుతం హైదరాబాద్, మహబూబ్ నగర్, నాగర్ కర్నూల్, కల్వకుర్తి, దేవరకొండ తదితర ప్రాంతాల నుంచే కాక మహారాష్ట్ర, కర్ణాటక నుంచి కూడా ఇక్కడికి భక్తులు తరలివస్తున్నారు.
ఇది ఫస్ట్ టైం నేను ఇక్కడ రావడం. ఈరోజు నేను హైదరాబాద్ నుంచి వస్తున్నాను. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. చాలా అడ్వెంచరస్ ట్రిప్, చాలా మంచిగా అనిపించింది. యాక్చువల్గా ఫ్యామిలీ మొత్తంతో వద్దాం అనుకున్నాను కానీ బట్ ఫస్ట్ టైం ఒకసారి చూద్దాం ఎట్లా ఉంటుంది ఏంటో, ఎక్స్పీరియన్స్ మంచిగా ఉంటే then next time వాళ్ళ ఫ్యామిలీని తీసుకొద్దాం అని చెప్పేసి అనుకున్నాను. బట్ చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. కొంచెం ఎక్కడం దిగడం కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది, రాళ్ళు కొండలు అని దిగ దిగాలి ఎక్కాలి. బట్ అంటారు కదా దేవుడు ఊరికైనా కనిపించాడు అని చెప్పేసి అని. సో కొంచెం కష్టపడ్డాము, దేవుడు కనిపించాడు. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. నెక్స్ట్ టైం నేను డెఫినెట్గా ఫ్యామిలీ, నా వైఫ్, పిల్లలతో మాత్రం ఖచ్చితంగా వస్తాను. మీరు అందరు కూడా అందరు వచ్చి దర్శించుకోండి. అద్భుతమైన ప్లేస్ ఇది.
నిన్న ఈరోజు మార్నింగ్ మేము మూడు గంటలకు వెళ్ళినాం దర్శనానికి. చాలా బాగుంది స్వామి, చాలా బాగుంది, సూపర్ అనిపించింది. ఇప్పుడు కూడా భక్తులు చాలామంది పోటెత్తుతున్నారు. దర్శనం కూడా చాలా బాగా జరిగింది. అక్కడికి పోయి వచ్చిన తర్వాత మాకు కూడా ఈ దేవుడు ఇంత పవర్ఫుల్లా అని చెప్పేసి ఈరోజు మేము ఫస్ట్ టైం వచ్చినాం. ఇప్పుడు ఇంతకుముందు ఇప్పుడు ఎక్కడికి రాలేదు ఈరోజు, కానీ చాలా బాగా అనిపించింది. చాలా పవర్ఫుల్ దేవుడు స్వామి.
ఇక్కడ దర్శనం చేసుకోవడానికి శ్రీశైలం టెంపుల్కి వస్తుంటే మధ్యదారిలో ఈ గుడి గురించి ప్రత్యేక ప్రత్యేకత గురించి తెలిసింది. దాన్ని తెలియడం వల్ల ఇక్కడ వచ్చాము. నైట్ ఫోర్ తర్వాత మేము దర్శనానికి స్టార్ట్ అయ్యాము. ఇప్పుడు మళ్ళీ రిటర్న్ అవుతున్నాము. చాలా బాగా అనిపించింది. నడుచుకుంటాం, చాలా బాగుంది. పోయేటప్పుడు కొంచెం ఇబ్బంది అనిపించింది, కానీ వచ్చేటప్పుడు చాలా ప్రశాంతంగా ఉంది. దర్శనం తర్వాత ఎలాంటి ఇబ్బంది అయితే ఏం కలగలేదు.
తెలంగాణ అమర్నాథ్ యాత్రగా పిలుచుకునే ఈ సలేశ్వర యాత్ర అంత ఈజీ కూడా కాదు. ఓ రకంగా చెప్పాలంటే సాహసోపేత యాత్ర అనే చెప్పాలి. అయినా కూడా భక్తులు అధిక సంఖ్యలో ఇక్కడికి వస్తున్నారు.
ప్రశాంత వాతావరణం, నట్టనడివిలో సాగే యాత్ర అనుభూతిని పొందడానికి భక్తులు ఆసక్తి కనబరుస్తున్నారు. అయితే జాతరకు మూడు రోజులు మాత్రమే ఫారెస్ట్ అధికారులు అనుమతించడంతో భక్తులు ఇబ్బంది పడుతున్నారు. వారం రోజులు జాతరను నిర్వహిస్తే బాగుంటుందన్న అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. సలేశ్వరం క్షేత్రానికి నాగర్ కర్నూల్, అచ్చంపేట, కొల్లాపూర్, కల్వకుర్తి డిపోల నుంచి ప్రత్యేక బస్సులను అధికారులు నడిపిస్తున్నారు.
మీ విజువల్ తీపిస్తున్నాం, మిస్ అవుతామని మేము.
స్మరణతో నల్లమల అభయారణ్యం మారుమోగుతుంది. ఈ టెంపుల్ ఏంది? సలేశ్వరం టెంపుల్, సలేశ్వరం పై.